ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి అక్టోబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రెండు గుడ్ న్యూస్లు అయితే ఎదురవబోతున్నాయి. అవి మీరు వినబోతున్నారు. ఏమీ చేయకపోయినా కానీ ఇది ఒక్కటి చూస్తే చాలండి మీరు. కానీ p అనే వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఇది మిస్ చేసుకుంటే మాత్రం లైఫ్ లాంగ్ నరకాన్ని అనుభవిస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాము అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. తులారాశి వారిని వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే మీరు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఎదుటి వారికి కింద ఆధారపడడం కానీ, లేకపోతే ఎదుటి వారి కింద చేయి చాపడం కానీ, ఎదుటి వారి చెప్పు చేతుల్లో ఉండడం కానీ వీరికి అస్సలు నచ్చవు అని చెప్పి చెప్పొచ్చు. ఏదైనా కానీ వీరు ఇండిపెండెంట్గా ఉండాలి, ఏదైనా ఇండిపెండెంట్గా సాధించుకోవాలి, కష్టపడాలి, నా డబ్బులు నేను సంపాదించుకోవాలి, నా అవసరాల నిమిత్తం ఎవరి కింద నేను చేయి చాపకూడదు, ఒకరి ఎదుట నేను తల ఎత్తుకొని బ్రతకాలి తప్ప ఒకరి కింద తలదించుకొని మాత్రం ఎట్టి పరిస్థితులలో నేను బ్రతకకూడదు అని అనుకునేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు ఈ తులారాశి వారు. దానికోసం రాత్రి పగలు ఏం చేయాలి, ఏం చేస్తే నాకు ఆదాయం అనేది వస్తుంది, ఎలా నా యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటే నాకు అందులో ఆదాయం పెరుగుతుంది, ఇలా ఏ ఏ వృత్తులు చేస్తుంటారో ఆయా అంటే ఆయా వృత్తుల కోసం ప్రతి నిమిషం కూడా ఆలోచించుకొని వాటిని ఎప్పటికప్పుడు కూడా డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు ఈ తులారాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క ప్రక్రియలో వారిని వారు కూడా మర్చిపోతారు, టైంను కూడా పట్టించుకోరు. ఒక ఆ యొక్క ఫీల్డ్ ఏదైతే ఉందో అందులో సక్సెస్ వచ్చేంత వరకు కూడా నిద్రపోరు. అంత గొప్ప పట్టుదల కలిగిన వ్యక్తులు ఈ రాశివారు. అన్ అలా అని చెప్పి ఈ తులారాశి వారికి కష్టాలు లేవా, బాధలు లేవా అని చెప్పి అనుకుంటే చాలా పెద్ద పొరపాటే అండి. తులారాశి వారు చిన్నతనం నుంచే కూడా ఎన్నో కష్టాలలో పెరిగారు, ఎన్నో కష్టాలను చూశారు. డబ్బు లేకపోవడం వలన ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు కూడా వారికి బాగా తెలుసు. ముఖ్యంగా డబ్బు ఉన్న వారికి, డబ్బు లేని వారికి ఈ యొక్క సమాజం ఎటువంటి విలువను ఇస్తుందో అనేది కూడా వారి కళ్ళతో వారు చూశారు. ఇంట్లో ఎన్నో రకాలైన ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొని వారికంటూ ఒక ప్రత్యేకతను తెచ్చుకోవడం కోసం చిన్నతనం నుంచి కూడా పోరాడుతూనే ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఈ తులారాశి వారిని మనం వంద మందిని చూసుకుంటే వంద మందిలో దాదాపుగా అరవై శాతం మంది కష్టపడి పైకొచ్చిన వారుంటే మిగతా నలభై శాతం మంది తండ్రి చూపించిన మార్గాన్ని ఎంచుకొని దాన్ని డెవలప్ చేసుకుంటూ పైకొచ్చిన వారు ఉంటారనమాట. కాబట్టి వీరు ఏదైనా కానీ ఆ యొక్క వృత్తి అందు వీరికంటూ ఒక ప్రత్యేకతను మాత్రం పక్కాగా ఏర్పరచుకుంటారు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. వీరికి వీరి యొక్క కష్టాన్ని నమ్ముకోవడం కంటే ఏది ఇంపార్టెంట్ కాదని చెప్పి వీరికి బాగా తెలుసు. నలుగురి మాటల్లో పడిపోవడం, ఎవరైనా కానీ మాయ చేసే ప్రయత్నం చేస్తే అలా మాయలో పడిపోయి డబ్బును ఖర్చు చేయడం, ఎదుటి వారు వాడుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటే పిచ్చి వాళ్ళలాగా వాళ్ళకి ఉపయోగపడటం వీరికి అస్సలు చేత కాదు. అంటే అసలు ఆ యొక్క అందులోకి వెళ్ళరనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే వారికి ఒక అవకాశాన్ని కూడా ఇవ్వరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత తెలివైన వారు ఈ తులారాశి వారు. తులారాశి వారి కష్టాన్నైనా కానీ సుఖాన్నైనా కానీ దేన్నైనా కానీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటారు. ఒకవేళ వీరు చేస్తున్న బిజినెస్లో ఏదైనా లాస్ వస్తే దాన్ని మళ్ళీ వెంటనే బ్యాలెన్స్ చేయగలిగే తెలివితేటలు అనేటివి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. తులారాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ అప్డేట్ అయిన ఈ జనరేషన్ బట్టి లైఫ్ పార్ట్నర్తో ఏ విధంగా ఉండాలి, పిల్లలతో ఎలా ప్రవర్తించాలి, సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, ఎటువంటి తెలివిగా ఉంటే మనకి నలుగురు కూడా ఉపయోగపడతారు, ఇటువంటివన్నీ కూడా ఈ తులారాశి వారికి బాగా తెలుసు. వీరు విలువగా ఉంటూ సంఘంలో వీరి యొక్క కుటుంబానికి కూడా విలువని ఎప్పటికప్పుడు కూడా పెంచుతూనే ఉంటారు. నలుగురు ఎదుట వీరిని చులకన చేసి మాట్లాడడం కానీ, వీరి కుటుంబాన్ని తక్కువగా హేళనగా అవహేళనగా చేసేవారి మాట్లాడేవాడు కానీ తులారాశి వారు పొరపాటున కూడా చేయరు. వారికి ఇచ్చే వాల్యూ అనేది వాళ్ళకి ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే గనక ఈ తులారాశి వారి గురించి బోలెడన్ని మంచి విషయాలున్నాయి, బోలెడన్ని తెలివైన మాటలున్నాయి. ఎంత తెలివైన వారికైనా కానీ ఈ యొక్క కష్టాలు, బాధలు, కర్మ ఫలితాలు అనేటివి తప్పకుండా అనుభవించి తీరాల్సిందే కదా. ఇదే జీవితం అంటే. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, సముద్రం దాటకుండానైనా జీవితాన్ని దాటేయచ్చు కానీ కన్నీటిని దాటకుండా మాత్రం జీవితాన్ని దాటలేము అని చెప్పి. వీరి యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ యొక్క పరిస్థితుల్లో వీరు అన్నిటినీ కూడా తట్టుకొని నిలబడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే ఇటు కష్టాలను, ఇటు బాధలని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఒక కొంచెం మానసిక స్థితిగతులలో కొన్ని మార్పులు అనేటివి జరుగుతూ ఉండటం, ముఖ్యంగా కొంత డబ్బును నష్టపోవడం, ఎందుకు ఈ నష్టం వచ్చిందా అని చెప్పి ఎప్పటికప్పుడు మనసులో ఆలోచన తీసివేద్దాము అనుకున్నప్పటికీ కూడాను మనసులో అయ్యో నేను ఎక్కడ పొరపాటు చేశాను, నేను ఎక్కడ తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఉండడం. కొంతమంది అప్పులు దగ్గర తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకుండా వేధించడం వలన దాని గురించి కూడా కొంత ఆలోచిస్తూ ఉండడం. ఇటే తులారాశి వారి యొక్క అమ్మాయిలను మనం గమనించుకున్నట్లయితే పుట్టింటి గురించి అంటే అమ్మ గురించి, నాన్న గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, వారి యొక్క ఆరోగ్య రీత్యా కూడా కొంచెం ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉండడం, ఇలా వీరికి మానసికంగా కొంచెం మనశ్శాంతి లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ తులారాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గనక ఏది కూడాను జీవితంలో జరిగేదానిని ఆపలేము, గడిచిపోయిన క్షణాన్ని వెనక్కి తీసుకురాలేము. అలా అని చెప్పి ఆలోచించడం వలన మనకు నచ్చినట్టుగా పరిస్థితులు మారుతాయి అని అనుకుంటే అది నిజంగా అవివేకం అవుతుంది. మార్చవచ్చు తెలివిగా ఆలోచించగలిగితే, కానీ కొన్నిటిని మాత్రము మనం మార్చలేము, అది మన చేతుల్లో లేదు అన్న విషయం కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీకు ఇప్పుడు మీ యొక్క గ్రహరీత్యా కానీ మీ యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పే మాట ఏంటంటే గనక ఏది కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు గత మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రెండు గుడ్ న్యూస్లు అయితే మీ యొక్క జీవితంలో ఇప్పుడు మీకు ఆనందాన్ని తీసుకురాబోతున్నాయి. అందులో మొదటి గుడ్ న్యూస్ ఏంటంటే గనక మీరు ఒక ప్రాపర్టీ గురించి గత మూడు సంవత్సరాల నుంచి అది కోర్టు వివాదాల్లో ఇరుక్కొని ఉండడం వలన కావచ్చు, లేదంటే దానికి ఏదైనా రెడ్ మార్క్ పడడం వల్ల కానివ్వండి, లేదంటే గనక అది ఏదో ఒక కారణం చేత అది అంటే ఎవరైనా బంధువుల మధ్య అన్నదమ్ముల మధ్య ఇరుక్కొని సరిగ్గా గొడవలు అనేటివి ఎక్కువయ్యి దాని విషయంలో మీరు ఏది తేల్చుకోలేని గందరగోళన స్థితిలో ఉన్న ప్రాపర్టీ అయినా కానివ్వండి, అది ఇప్పుడు మీ చేతికైతే రాబోతుంది. మూడు సంవత్సరాల నుంచి దీని నుంచి యుద్ధం అయితే జరుగుతుంది, అది ఇప్పటితో ముగిసిపోబోతుంది. మీరు ఊహించని దానికంటే కూడా ఆ ప్రాపర్టీ నుంచి ఎక్కువ ధనం అనేది రాబోతుంది. ఇది మొదటి గుడ్ న్యూస్ అన్నమాట. ఇంకా రెండవ గుడ్ న్యూ పెద్ద న్యూస్ గుడ్ న్యూస్ ఏంటంటే కనుక మీకు వివాహ యోగం అయితే కలగబోతుంది. అవునండి, ఇది ఎలా అంటే గనక మూడు సంవత్సరాల నుంచి కొన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రాబ్లం నుంచి మేము బయటపడితే వివాహం చేసుకోవాలి, ఈ సమస్య అనేది ఒకటి తీరిపోతే మేము వివాహం చేసుకోవాలి, లేదా ఈ ఇంటి అప్పు తీరిపోతే మేము వివాహం చేసుకోవాలి, ఇలా కొన్ని కొన్ని మీ మనసులో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అవ్వబోతున్నాయి. ఒక మంచి సంబంధం అంటే ఒక మంచి లైఫ్ పార్ట్నర్ అనేది మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది.
ఆ లైఫ్ పార్ట్నర్ వచ్చిన తర్వాత మీ జీవితం అనేది ఇంకాస్త ఆనందమయంగా మారబోతుంది. ఇది రెండవ అదృష్టం. ఇది మూడు సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్లండి. కానీ ఇవి రెండు గనక మీ జీవితంలోకి జరిగినాయి అంటే ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం ఒక ఎత్తు, ఇప్పటి నుంచి అనుభవించే జీవితం మరొక ఎత్తుగా మారుతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే. ఏవైతే మీకు మానసిక సమస్యలు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయో ఆ సమస్యలు మొత్తం కూడా క్లియర్ అయిపోతున్నాయి క్లియర్ అవబోతున్నాయి. వాటి గురించి అయితే అస్సలు ఆలోచించకండి. ఇక ఈ తులారాశి వారికి లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వివాహం కాకముందు ఒకరిని ప్రేమించి మనస వాచ వారిని నమ్మి వారితోని జీవితాన్ని ఊహించుకొని వారితోని ఎన్నో కలల ప్రపంచంలోకి తేలిపోయి ఉన్న వ్యక్తులు కూడా వారు మోసం చేయడం వలన లేదా కొన్ని కారణాల వలన వారి యొక్క బంధం నుంచి విడిపోయి మరొకరిని జీవితంలోకి ఆహ్వానించి రావాల్సి రావడం, దీనివల్ల కాస్త మానసికంగా డిస్టర్బ్ అయిపోతుండడం, అయ్యో నేను ఆ వారిని చేసుకుంటే బాగుండేది, అయ్యో నా పరిస్థితి ఇలా అయ్యి ఉండేది కాదు అని చెప్పి కొంత మనసు అనేది చంపుకొని బతకడం, ఇటువంటి కూడా మీ జీవితంలోకి ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ ఈశ్వరుడు మన నుంచి ఒక వ్యక్తిని కానీ లేదంటే కనుక ఒక వస్తువును కానీ లేదా మనకి మనకు దక్కుతుంది, మన వరకు వచ్చి చేజారిపోయింది అని చెప్పి అని అది మనకు రాసి పెట్టలేదు. అది మన జీవితంలోకి రావడం వలన మనం ఏదో ఒక కారణం దగ్గర మనం నష్టపోవాల్సి వస్తుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఈశ్వరుడు అది మన నుంచి దూరం చేశారు అని మనం సర్దుకుపోవడం తప్పితే చేసేది ఇంకా ఏమీ లేదు. అందని ద్రాక్ష పులుపు అంటారు కదా, అలా అనుకొని ఇప్పుడున్న జీవితాన్ని సంతోషంగా ఎలా గడపాలి, ఆనందంగా ఎలాగ ఆస్వాదించాలి అదొక్కటి తెలుసుకోండి. తులారాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరు. ప్రతి దాన్ని కూడా లోతుగా వెళ్ళి ఆలోచిస్తారు. ఒక వ్యక్తి ఏదైనా కానీ సలహా చెప్తే అది ఎంతవరకు చేయవచ్చు, ఎంతవరకు చేయకూడదు, దానివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అని చెప్పి పదిసార్లు అంచనా వేసుకొని మరి దాని గురించి ఒక ప్రాసెస్ని అయితే అంటే అనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి ఒక స్టెప్ ముందుకేస్తారు. మీరు చేస్తున్నది చాలా అంటే చాలా కరెక్ట్ అండి. కాకపోతే కొంతమంది వ్యక్తులను కొంచెం గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా కానీ మన రక్త సంబంధీకులే మనకి ఇప్పటి రోజుల్లో సహాయం చేయడం లేదు. ఒకరు బాగుపడుతున్నారు అంటే ఒకరు ఏడ్చే రోజులు ఇవి. కాబట్టి కాస్త మీ యొక్క బంధుమిత్ర వర్గంలో కానీ స్నేహితుల యొక్క వర్గంలో కానీ p అనే వ్యక్తి ద్వారా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ p అనే వ్యక్తి చాలా డేంజర్ అన్నమాట. అంటే p అనే అక్షరం ఉన్నవారు అందరూ డేంజర్ అని చెప్పి నేను చెప్పటం లేదు ఇక్కడ. ఈ పాయింట్ అయితే అండర్లైన్ చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఈ p అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారితో మీకు గతంలో ఉండే అనుభవాల ద్వారా లాభాలు జరిగాయా, నష్టాలు జరిగాయా, వారి యొక్క మనస్థితి అనేది ఏ విధమైనది, మీ వీరితో స్నేహం వల్ల నష్టపోయానా, వారు మనల్ని ఏ విధంగానైనా ఇండైరెక్ట్గా మోసం చేయాలని చెప్పి చూస్తున్నారా, ఇలా వీటన్నిటిని కూడా అంచనా వేసుకొని దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రండి. కాకపోతే ఈ యొక్క p అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మాత్రం మీకు చాలా వరకు కూడా ఒక కోలుకోలేని దెబ్బ అనేది పడబోతుంది. మీరు చాలా అంటే చాలా స్వార్థపరులండి. వారి యొక్క అంటే వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం, వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం, వారి యొక్క పనులు గడిపించుకోవడం కోసం మిమ్మల్ని ఎంతగానో మ్యానిపులేట్ చేస్తారనమాట. వారు మా మంచి కోసమే చెప్తున్నారు, మా మంచి కోరి చెప్తున్నారు, వారికి ఎటువంటి స్వార్థం కానీ ఈర్ష్య కానీ అసూయ కానీ మా మీద లేవు అని చెప్పి వారిని కనుక మీరు గుడ్డిగా నమ్మినట్లయితే మాత్రం చాలా కోలుకోలేని దెబ్బ తిడతారండి ఈ p అనే అక్షరం ఉన్న వ్యక్తులు. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండండి. మంచితనం అనే ముసుగు వేసుకొని గుంటకాడ నక్కలాగా మిమ్మల్ని ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు తిని పడేద్దామని చెప్పి చూస్తున్నారనమాట. కాబట్టి వీరితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండకపోతే మీ జీవితంలో చాలా చాలా నష్టపోతారు. ఒక రకంగా చెప్పాలి అంటే జీవితమే నరకప్రాయంగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. మీరు సంపాదించుకున్న సంపాదన వీరి కష్టం మీద వస్తున్నప్పటికీ కూడాను, వీరి బతుకులు వీరు బతుకుతున్నప్పటికీ కూడాను బంధుమిత్రువర్గంలో వీరు ఎంతో సంపాదిస్తున్నారు, ఎంతో తింటున్నారు, ఏవో భోగాలు అనుభవిస్తున్నారు. వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు, హ్యాపీగా జీవితాన్ని అనుభవిస్తున్నారు అని చెప్పి ఇటు బంధువులు ఏడుస్తున్నారు, ఇటు బయట వారు కూడా ఏడుస్తున్నారు. ఎప్పుడైనా కానీ వేయంగా వేయంగా ఒక రాయి తగిలినట్టుగా అనంగా అనగా ఒక నోటి వాక్ అనేది తగులుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టి నుంచి మీరు బయటపడడానికి ప్రతిరోజు కూడా తులారాశి వారు బద్దగించుకోకుండా రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. కాలికి నల్ల దారం కట్టుకోండి, అరికాల్లో కాటుక చుట్టూ పెట్టుకోండి. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళినప్పుడల్లా సింధూరాన్ని తెచ్చుకోండి. ఏదైనా ముఖ్యమైన పనికి బయటికి వెళ్ళేటప్పుడల్లా కూడా నుదుటిన సింధూరాన్ని ధరించండి. బయటకి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంట్లోకి రాగానే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి.
ప్రతి అమావాస్యకు ఎర్రనీళ్ళు తిప్పేసుకుంటూ ఉండండి. ఇంటికి అమావాస్య అమావాస్యకు బూడిద గుమ్మడికాయను ఆరతి వెలిగించి దిష్టి తీయండి. ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయను నిలువుగా కోసి ఒక బద్దకి పసుపు, మరొక బద్దకి కుంకుమ గడపకి ఇటుపక్కల పెట్టి కర్పూర బిళ్ళను వెలిగించి ఆ యొక్క ఇంటికి ఉండే నరఘోష మొత్తం కూడా తొలగిపోవాలని చెప్పి సంకల్పం చేసుకోండి. మీ ఇంట్లో ఉండే నరదిష్టి మొత్తం కూడా శుభ్రంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. కుదిరినప్పుడల్లా కూడా ఈశ్వరుని అంటే శివాలయానికి వెళ్ళి శివుడికి ఆవు పాలతోటి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. గోమాత సేవ చేసుకోండి. గోమాతకు దానం చేయడం అంటే గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని పెట్టడం, గోమాతకు ఇష్టంగా తినే పచ్చిగడ్డి కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, పచ్చి పెసర్లు ఎనిమిది గంటలు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ ఇటువంటివి చేయడం వలన మనకి ముప్పై మూడు వేల కోట్ల మంది ఆ యొక్క దేవతలు ఒక్క చోటే కొలువై ఉన్నది ఎక్కడ అంటే గోమాతలో. కాబట్టి ఆ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది దొరకడానికి గోమాత సేవ మీకు చాలా ముఖ్యం. దీనివల్ల నరఘోష, నరదిష్టి, శత్రుపీడ అంతా కూడా తొలగిపోతుందన్నమాట. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. అర్థమైంది కదండి? ఈ యొక్క చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న పరిహారాలు అనేటివి చేసుకోవడం వలన మీకున్న జాతక దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, ఏలినాటి శని దోషాలు కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, రాహు కుజ దోషాలు కానీ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క పని క్రమంలో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. మీకు ఒత్తిడి మేనేజ్ చేసుకోండి. ఎక్కువగా ఆలోచించకండి, తొందరపడకండి, స్ట్రెస్ అనేది తెచ్చుకోకండి. రిలాక్స్డ్గా పనిని ఇష్టపడుతూ చేసుకోండి. హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. మీకు కుటుంబ పరంగా చాలా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. కుటుంబంలో ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు అనేటివి జరగవు. హ్యాపీగా ఉంటుంది. ఇక విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త అమ్మాయిలు అయితే ముఖ్యంగా ఆలోచించుకోండి. ఇప్పుడు జరుగుతున్న మోసాల నుంచి కూడా అబ్బాయిలు వారి యొక్క స్వలాభాలు ఆలోచించుకొని అమ్మాయిలను ఒక అస్త్రంలాగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు తెలివిగా ఒక స్టెప్ అనేది ముందడుగు వేయకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన మీ భవిష్యత్తుకు చాలా అది ఉపయోగపడుతుందని చెప్పి తెలుసుకోండి. ఇంకా అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అనేది తగిలే అవకాశం అయితే లేదు. ఎక్కడున్న వారు అక్కడ స్థిమితంగా ఉంటారు. మంచిగా ఆరోగ్యాన్ని చూసుకోండి, స్ట్రెస్ అవ్వకండి, టైంకు తినండి, టైంకు పడుకోండి. అంతేకాకుండా మీరు తినే ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయన్నమాట. అర్థమైంది కదండి. ఈ తులారాశి వారి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే జీవితం అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. మీకు తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో అయితే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందు కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. కాబట్టి దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారు కంపల్సరీగా మీరైతే మీకు దైవం తోడుగా ఉంటుంది. విఘ్నేశ్వర రేపు బుధవారం కాబట్టి ఈ మూడు రోజుల్లో మీరు మంచిగా విఘ్నేశ్వర స్వామిని ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించండి. మీకు కొన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. నమ్మకంతో చేసుకోండి, అంత మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి. ఆ దైవమే అన్నీ చూసుకుంటాడు. ఆయన మీద భారం వేసేసి మీరు ఈ పనులన్నీ చేసుకోండి. మీకు అంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక అంటే మీరు అనాలిసిస్ చేసుకొని ఒక ప్రాసెస్ చేసి మీరు ఆ భగవంతుడి ముందు పెట్టినట్లయితే కంపల్సరీ మీ కోరిక అయితే కంపల్సరీ నెరవేరుతాయి. మీరు నమ్మకంతో చేసుకోండి. కొంచెం ఏ పని చేసినా సరే నమ్మకంతో చేసుకోండి. ధన్యవాదాలు. ఇంతవరకు చూసి.